డాడీ ఇది డాడీ
ఓకేనా?
ఎగురుదా
అని 6 అడుగులు
Welcome to my YouTube channel. మీరు చూస్తున్నారు కదా చిన్న kite ఇది. మనమైతే పెద్ద kite అయితే తయారు చేస్తున్నాం. చూడొచ్చు, 6x6. మనకి ముందుగా ఈ పైపులు అయితే తీసుకొని అలాగే పెద్ద దారం అయితే మనం తీసుకున్నాం. ఈ వీడియోలో ఈ kite అనేది ఎగురుతుందో లేదనేది చూద్దాం.
తలప బొక్క పడుకోవడానికి బాగుంటుంది.
6x6 ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి, ఎగురుతుందో లేదనేది మనం ట్రై చేద్దాం. కంపల్సరీ నేనైతే ఎగురుతుందనేసి అనుకున్నాను. మనకి తడప అలాగే దారం అలాగే ఎలక్ట్రికల్ పైపులు అయితే తీసుకున్నాం. ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ తలపలో పడుకోవడానికి ఈజీ ఈజీ.
Thank you.
6 అడుగులు దాటి ఉందా? ఇది 9 అడుగులు అవుతుందిరా.
6 × 9 లాగా ఉంది. 6 × 6 అంతండి నా కొడుకు.
అలాగ వస్తుంది అనమాట.
కట్ చేస్తావా? కట్ చేయకుండా మామూలుగా పోలింగ్ సిస్టంలో ముందు అంటే అక్కడ గ్రిప్ ఉంది కదా, కొలుసుకుంటే బెస్ట్ కదా ముందు.
కట్ చేస్తాం, ఈ క్రాస్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే,
ఈ క్రాస్ వస్తుంది. ఇది ఇప్పుడు ఇది ఎంత ఉంది ఇక్కడ కట్ చేస్తామా, ఇలా బోల్డింగ్ అనమాట.
అదే అంటాను, డిస్టెన్స్ కొలుస్తా.
అది ఈ మూలకెళ్ళ సరిపెట్టమంటున్నావా? ఇక సరిపెట్టి.
ఇంకొంచెం లోపల చేయి, లెవెల్ చేయి లోపల. ఇక్కడ ఇంజనీర్లు ఎక్కువ మంది అయిపోయాము. ఇది
ఇలా కట్ చేస్తారా? ఇది ఎగస్తుంది. ఇది కట్ చేసి పైపు ఇలా అడ్డం పెట్టిన
ఈ డిస్టెన్స్ ఎక్కువ ఉండాలి, అది తక్కువ ఉండాలి అనమాట. ఇగో ఇలాగ
అయితే ఇలాగ వస్తుంది, స్ట్రైట్ పైప్ ఒకటి వస్తుంది.
ఇది అనమాట. లేదనేసి అంటే స్కేర్ చేసేయడమే.
స్క్వేర్ స్క్వేర్ చేసి
స్కేరు ఇగో ఇది ఉందా పక్కుంది, అటు కొంచెం ఇది
చూడడం బాగుంది.
ఓకే,
అంటే ఈ ఎక్స్ట్రా మొక్క కట్ అయిపోతుంది డాడీ, ఇది మాత్రమే ఉంటుంది.
అదే ఇలాగ అంటే ఆ మొక్క కట్ చేసి సరిపోద్ది. అదే అంటున్నా, తోక కట్ అయిపోద్ది.
తోక పెట్టి
ఇలా ఇలా లెవెల్ చేయడాడు అంటే ఏ టైం ఆ తోక కూడా అయిపోద్ది.
అంతేనా? చీరమ్మ కట్ చేయి, అటు కట్ చేయి.
ఇప్పుడు ఎంతసేపు పండుగ అయితే గాలిపటాన్ని కట్ చేసిన ఫ్రెండ్స్, దిగుతుందో లేదో తర్వాత చూసుకుందాం ఫ్రెండ్స్.
నా కూడా చెడగొట్టడానికే ఉంటాడా
ఇది ఎగుతుందో ఎగరుతుందో నాకు తెలియదు ఫ్రెండ్స్.
అయ్యా? ఇంతకు ముందు టైలరింగ్ కానీ ఇల్లు పెట్టి
లాడించేస్తే
అలాగా డౌన్ చేయి, డౌన్ చేసి లాగు. అయ్యా నువ్వు కానీ, అయ్యా నువ్వు కానీ టైలర్ అయితే ఆ సగం మొక్క వెళ్ళిపోద్ది బయటికి.
దేవుడు అంటే అవదమ్మా.
ఎల్లో కలర్ బాగున్నట్టుంది కదా.
ఇలా కాదు ఫ్రెండ్స్.
కింద ఆరెంజ్ వస్తుంది, నీ పైకి ఎల్లో వస్తే
ఇది అటు పక్కన ఇది ఉంది కదా, అటు పక్క తాడు ఉంది కదా, కట్ చేస్తే బెటర్ ఏమో.
వస్తుంది.
గ్రిప్ వస్తుంది కానీ ఒక పక్క వెయిట్ అవుతుందేమో, అటు లెస్ ఇటు వెయిట్ అయిపోద్ది. అలాగా
ఒకవైపు తోక ఉంటుంది కదా
ఓకే, ఇదైతే ఇప్పుడు కట్ చేస్తున్నా ఫ్రెండ్స్.
అయ్యా.
అలా
కాదు ఇలా తీయమన ఫ్రీగా వచ్చేది కానీ గురు పొట్టు పోసినట్టు కోస్తావు అయ్యా. అయ్యా ఎప్పుడు పొట్లు శాతం ఉందటే వచ్చేటి
మరి ఇప్పుడైతే ఇదైతే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్.
డాడీ పైపుతో ఎగురుతుంది అంతవా?
తొందరగా కట్ అయిపోద్ది.
ఎగిరిన కాడికి ఎగరనాయి.
డాడీ ఇది లైట్ వెయిట్ యాక్చువల్గా అయితే.
కూరలే.
ఎవరిని పట్టుకోలే.
అంతే శ్రీరాము ఇక్కడ కట్ చేసేలా తోక ఎక్స్ట్రా వస్తామంటే.
ఓకే ఫ్రెండ్స్, అది చేస్తాను.
ఓకే ఉంచు, అవసరమైతే కట్ చేసేవచ్చు, కావాలంటే అవసరం లేకపోతే అప్పుడు కట్ చేసేవచ్చు.
ఓకే.
డాడీ ఇది తోక వైపు పెట్టుకో, ఎందుకంటే ఒకవేళ ఫ్రెషింగ్ లోపలికి తొయ్యాలని అవుద్ది. ఎలా పెడతావా అక్కడ నుంచి ఎలా తిప్పుతాం,
పాప గురించి చూపించు అంతే.
ఎలాగంటే అసలు
పైనుంచి ఇలా అంటించుకొని వచ్చే డాడీ, ఇలా అంటించుకొని వెళ్ళిపోతుంది తిన్నంగా.
అదే
అయితే పెట్టుకున్నాం అనుకో, నెక్స్ట్ నుంచి అప్పుడు లేకపోతే దొరుకుతుంది మనకి.
ఓకే నొక్కేస్తుంది కదా అందుకని అవసరం. ఇలా ఇది కాయదు, ఇలాగ
తర్వాత వేసుకున్నాను. ఎంత గట్టిగా ఉంటుంది అనుకున్నావు డాడీ ఇది? నువ్వు ఇసుకుంచేస్తున్నావు నువ్వు.
ఇసుక పోదండి.
కావున ఫ్రెండ్స్ ఎస్కో చేస్తున్న పని పని పట్టించుకున్నాం.
అయ్యా నువ్వు కొన్ని తాగాలయ్యా, అయ్యా ఇలా తాగపోతే అవదు, అప్పుడప్పుడు కొన్ని తాగాల.
చాలు రా నాన్న, నేను దూరం వెళ్ళిపో, కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళిపోయి. నేను నేర్చుకుంటాను.
ఈ డాడీ ఇక్కడ కూడా అంటించాలి మళ్ళీ
ఈ మూల నుంచి శ్రీరామ్ పట్టుకో, ఈ మూల నుంచి ఇలాగా
చిన్న బెండ్ రావాలా.
ఏమి ఇక్కడ అతికించుకున్నాం ఫ్రెండ్స్.
అంతే.
అక్కడ టేప్ చేయి,
శ్రీరామ్ అది సరిపోయిందా? ఇది కట్ చేయాలి ఫస్ట్.
ఇక్కడ సరిపోయింది. కట్ చేయక ఇంక పైకి రావాలి ఇటు నుంచి.
ఇక్కడ నుంచి వేసుకుని రావాలి.
ఓకే టైట్ రావాలంటే మీరు మోకలు లేగాల.
ఫస్ట్ అటేద్దాం అయితే.
నా కొడుకు బాగా అనుభవం ఉందిరా.
ఏం చేస్తాం, తండ్రుల నుంచి నేర్చేసుకుంటున్నాం.
ఎన్ని కైట్లు రెడీ చేసినాడు నా కొడుకు.
బాబులే చెప్పాల కైట్లు నేర్పించిన వాళ్ళు.
కొంచెం డాడీ కొద్దిగా స్ట్రిప్ లాగటు
లాగుతాను లాగుతాను అది పోల్ చేసా. ఈయన మీద ఉండిపోతే
శ్రీరామ కొంచెం అటు నీ వైపు లాగు.
మీరు దిగితే అసలుకే గాలికి ఎగరాలి. అదే ఇది చూడు తట్టి మొత్తం వెయ్య ఇసుక అన్న రావాలి డాడీ, కొంచెం బెండ్ అవ్వాలా.
అది
అగో చెప్తాను, బాగా లెవెల్ రావాలి,
ఇక్కడ మధ్యలో ఇది ఉందంట.
బుడగలు రాకూడదు. మీద ఎక్కిసి ఉంటున్నాం కదా దాన్ని బట్టి లేదండి.
గాలిపటం అయితే రెడీ అయిపోయింది. ఈ గాలిపటం ఫ్లయింగ్ అయితే మాత్రం చాలా క్రేజీగా ఉంటుంది.
ఓకే ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇది లెవెల్ వచ్చింది. ఇప్పుడే
ఇక్కడ వేయాలి శ్రీరాము. మనం మధ్యలో తాడు కడతాం అనమాట. ఇక్కడ అటు నుంచి అక్కడ
వేద్దాం ఫ్రెండ్స్.
కింద వైపు కడతాం, పై వైపు కడతాం, ఆరెంజ్ వైపు.
కింద వైపే. ఈ తారపాకును వీటికి కన్నాను పెట్టాల. చూడు ఈ వేళ సరిపోద్దా?
ఓకే ఫ్రెండ్స్, ఇంకో తోక కావాలి ఫ్రెండ్స్.
దీనికి ఏం చేస్తాను తోకకి?
8 ఉన్నాయా?
ఇది ఇప్పుడు చూడాలి మనం. ఆల్రెడీ రెడీ అయిపోయింది.
తోళ్ళు ఉందని
ఇప్పుడైతే మనం తోక అనేది రెడీ చేసుకోవాలి.
నువ్వు బై, నేను వస్తాను.
అమ్మ
పెట్టాలి పెట్టు.
తోక పెట్టలే.
అది దగ్గరికి వెళ్ళకుండా
సైగలోనా లేదు ఫ్రెండ్స్, ఇది చూపించండి ఫ్రెండ్స్.
వచ్చిందా? అది
ఇదైతే మనం కట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది ఎక్కువ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇచ్చేస్తాను కంటించి
దానికి ఓకే.
ఓ ఎగిరిపోతుంది ఫ్రెండ్స్, సరిపోదు కదా తోక.
లెవెల్ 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 తోక అనేది సక్కంగా ఉండాల, లేకపోతే ఎగరదు పెట్ట. డాడీ నా చిన్నప్పుడు గాలిపటాలు చేయమని చెయ్యలే, ఇప్పుడు చేస్తున్నాను.
ఎలా వద్దు, పైకి వస్తుందా కిందకి వస్తుంది?
కిందన పెట్టుకున్నాం,
దీనికి ఎడితే కిందకి వెళ్ళి వచ్చేది, అప్పుడు పైపులు వచ్చేది. దీనికి ఇలా ఇలా రాదు కదా, కింద
కింద నుంచి రావాలి,
కింద నుంచి పెట్టుకుంటామా?
మరి ఇలా వస్తుంది పైకి.
ఇలాగైతే పైపులు వచ్చేస్తాయి.
ఓకే,
నేను ఎందాల అడిగింది అదే. ఇగో డాడీ ఆగు, ఇది ఇలా పోల్చేద్దాం. ఆగు, ఒక నిమిషం పెట్టా.
నాకైతే ఇంచుమించు గాలిపటం రెడీ అయింది.
అదే ఇక్కడ కడమా
ఇటు ఒకసారి
గాలిపటం అయితే రెడీ అయిపోయింది. గాలిపటం అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఈ పైపులు అనేవి యాక్చువల్ కింద పెట్టినా బాగుంటుంది, కానీ మనం టేప్ అంటించాం కదా, టేప్ ఏదైతే ఉందో ఊడిపోద్ది, అంటే రివర్స్లో పెడితే. అందుకే ఈ పైపులు అనేవి పైకి ఉంటాయి, మనం బ్యాక్ సైడ్ అనేది తాడు పెట్టుకుంటాం అనమాట, అంటే దారం పెట్టుకుంటాం.
పైప్
ఇది అయిపోయిన తర్వాత సీరం కన్నం పెట్టాను, ఇందులో ఇందులో తీయాలి.
ఆ రాడ్ మధ్యలో వెళ్ళి తీయాలి.
ఒకటిసారి పెద్ద రెండు కడతామా?
ఒకటి చాలు, ఒకటి చాలు,
వాళ్ళు అక్కడ ఒకటి కడతారు,
అక్కడ వరకు కడితే కొంచెం బలంగా ఉంటుంది.
బలంగా ఉంటుంది.
కడతారు అక్కడ,
మామూలుగా చూద్దాం, లేపు చూద్దాం, లేకపోతే
అయితే ఇక్కడ వీషేప్ ఇలా తీయాలని, ఆ వీషేప్ తీసి దానికి ఇది మళ్ళీ ముడేయాలని అయితే.
అక్కడి నుంచి అక్కడ కట్టి. యాక్చువల్గా అయితే ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్. ఎందుకంటే
కానీ ఇది పెద్దది కాబట్టి సపోర్ట్ కోసం ఇంకోటి వేసుకోవాలి.
చూద్దాము ఈ గాలిపటం అనేది ఎగురుతుందో లేదనేది ఫస్ట్ ఇది ఒకటి కట్టి చూద్దాం, తర్వాత అప్పటికి ఎగరపోతే
ఓకే ఫ్రెండ్స్, పదండి ఫ్రెండ్స్, గాలిపటం లాగండి.
ఏ ఏ ఏ
గాలిపాట వచ్చి లెగిసింది రే డాడీ, లెగిసిందిరా.
చేద్దాం
ఆసి చూసి
అంతే అంతే చేద్దాం. ముక్కలు ముక్కలు కట్ చేసుకెళ్ళిపోతాం.
అయినా సరే ఇలా చాలా నైపుణ్యంగా కట్ చేయవలసింది ఇది. ఓకే, ఇది ఎంత పొడవు వచ్చిందో చూద్దాం.
శ్రీరామ్
ఇది నాకే పెద్దది ఉంది, ఎగురుతుంది లేదు నాకే తెలీదు.
గాలిపటం అయితే రెడీ అయిపోయింది. డాడీ ఓకేనా?
రెడీ, ఎగురుదాం, చూద్దాం, ట్రై చేద్దాం. డాడీ
ఇటు వచ్చి
మన ప్రయత్నం అయితే మనం అయితే చేస్తున్నాం, ఇంకా ఎగురుతుందో లేదని చూడాలి.
గట్టిగా చేసాం.
ఇటు వచ్చి పవను ఇటు వచ్చి అమ్మ.
డాడీ పరిగెట్టు,
రెడీ, గాలిపటం ఎగరైనా
మనం అయితే ఎగురుతుందని చెప్పి ఆశిస్తున్నాం, ఎలా ఉంటుందో చూడాలి మరి.
గట్టి ప్రయత్నం చేస్తున్నాం. రండి.
లేదండి,
పొడవు అయిపోతుంది, మనం కట్ చేసి
యాక్చువల్లీ మనం తోక అయితే సరిపోదని పెట్టి ఎక్స్ట్రా పెట్టి అది ఎగురుతుంది లేదని చూడాలి. ఒకవేళ పెద్దది అయిపోయినా సరే ఎగిరే అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
మనం అయితే ట్రై చేసాం, ఇదైతే సక్సెస్ అయ్యేలా ఏమవుతుంది? కానీ తాడిప్పు
ముడి ముడి ముడి. గాలిపటం సక్సెస్ఫుల్ గా సక్సెస్ అయింది. ఏం చేస్తాం, కష్టానికి తగ్గట్టు ఫలితం లభించింది.
గట్టి లాగు, లూజ్ వదలకు, తాడు లాగు లాగు, తాడు లాగు.
తాడు మొత్తం పైకి వెళ్ళిపోలే.
అది అదే మనం తాడు.
తాడు చిక్కు అయిపోయింది ఇది.
ఓకే లేపు లేపు, కష్టపడు. ఆగు కూల్ డాడీ. నాకు నా చేతిలో
రాపు.
డాడీ. ఇంకా ఇంకా హైట్ రావాలంటే యాడ్ చేస్తే సరిపోద్ది.
అన్నయ్య పైకి వెళ్తున్నా తాడు
అది వెళ్తుంది, కాకపోతే కొంచెం తోక డౌన్ చేసి డాడీ, ఇంకా హైట్ యాడ్ చేయాలి.
అనే పైకి వెళ్తుంది అంటాం చూడు.
లేదంతే
గాలిపటం అయితే సక్సెస్ అయింది, కాకపోతే పైకి వెళ్ళడం లేదు. దీన్ని మనం కొంచెం తోక యాడ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా పైకి వెళ్తుంది.
ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ఎగిరింది కాబట్టి ఇంకేది అవసరం లేదు. నువ్వు డైరెక్ట్గా లాక్కుని వెళ్ళిపోవడం అంతే.
ఇంకా లగాలంటే బరువేట అయిందటే అది
ఏది తోక
ఫ్లయింగ్ సాసర్ లాగా ఉంది.
ఇట్లు గాలి డాడీ, గాలి ఈతను.
సిరప్ అంతేనా?
ఇప్పుడు ఎంత హైట్ లేచింది డాడీ తోక పెరగగానే?
ఓకే, మనం అయితే తోట
హైట్ పెరిగింది, కింద డ్రాప్ అవ్వట్లేదు, కింద డ్రాప్ అవ్వట్లేదు చూసావా?
గాలిపటం కింద పైన మాత్రమే కట్టాం. అలాగే కిందన పైన కలిపి మిడిల్లో దారం కట్టుకుంటే ఈ గాలిపటం మరి కాస్త పైకి వెళ్ళే అవకాశం ఉంది.
ఈ 18 నిమిషాలు ఎంత ఉంటది?
కొలిసేద్దాం చేత్తో కొలిసే కొలిసి
దించేసి మరొకసారి ట్రై చేద్దాం. అయ్యా దొంగ నా కొడుకు.
అదే దొరికింది అది మోరడు అయితే
దీని మీద కొద్దిగా అది ఇదంతా మరొక 5 ఇంచులు ఎలాగా అంతేనా?
ఎక్కువ ఎక్కువ ఉంచాలి. అంత ఉంచుతావా? కొంచెం తగ్గించు. ఇక్కడ పెడదాం
ఇక్కడ
అంతే. మా తాత ప్రయోగం చేయమన్నాడు.
హెల్త్ ఖాళీ అయిపోతుంది. ఇటు వచ్చి ఒకసారి ఇటు చూడు.
దించు. ఇదిగో ఇక్కడ ముడిపో.
పైలట్ దించు.
నా కొడక ముడిపో. ఓకే, గాలి కొంచెం తగ్గింది
గాలి తగ్గిందమ్మా,
కానీ అది ముడిది కింద క్లోజ్ అవుతుంది. లైట్ డౌన్ చేయి.
బాగా తగ్గిస్తావా?
టాక్ కాదు, ఆ ముడి దగ్గర చిన్న స్లో చేస్తుంటే అలా డౌన్ చేయి. డాడీ ఎలాగంటే ఎగరేసుకుని వెళ్ళిపోయింది పదండి.
తిరిగిపోద్ది.
ఏ అవదో. ఓ మొత్తం తాడే వెళ్ళిపోయింది నా కొడక. ఏ నెక్స్ట్ తాడు ప్లానింగ్ కూడా బాగా సక్సెస్ఫుల్ గా రన్ అయింది.
సూపర్. గాలిపటం చాలా పైకి అయితే ఎగిరింది. ఇప్పుడు మనం బండి మీద తీసుకుని వెళ్దాం. దీన్ని తీసుకుని వెళ్ళి ఏ విధంగా ఉంటుందో అనేది ఒకసారి చెక్ చేద్దాం. వీడియో ఎంతవరకు చూసారంటే వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. మా వీడియోస్ ఇలాంటివి మరెన్నో రావాలని అనుకుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు కావాలి. లైక్ అయితే గట్టిగా కొట్టండి. ఈ వీడియోకైతే నేను ఒక 100 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ ఎలాగైనా సరే ఒక లైక్ అయితే చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలోఅప్ చేయండి. Thank you friends.